Hello friends, welcome to Sangeetha's Kitchen. ఈరోజు మేము ఏం చేసుకుంటున్నామో తెలుసా? chicken pulao. అది కూడా gongura chicken pulao. So first time try చేస్తున్నాము, ఎలా వస్తుందో చూద్దాం. సో దానికి కావాల్సింది మేము ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాము, కొంచెం పావు కేజీ కంటే ఎక్కువే ఉంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇది గ్రైండ్ చేసుకొని వేసుకుంటాం అనమాట. సో ఇందులో వేసుకొని పెట్టుకున్నా. ఆ తర్వాత పెరుగు, ఇది మ్యారినేషన్కి, ఇది గ్రైండ్ చేసుకొని ఇదంతా మ్యారినేషన్ అనమాట. సో హాఫ్ కప్పు పెరుగు. తర్వాత బియ్యం నానబెట్టుకున్నాము, కొంచెం నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది. సో బియ్యం. ఆ తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ గోంగూర. సో కొంచెం కారం వేసుకుందాం, ఎందుకంటే పచ్చికారం వేసుకుంటున్నాం కదా, పచ్చిమిర్చి, అందుకే మ్యారినేషన్ కోసం చికెన్లో ఒక స్పూన్ కారం. ఆ తర్వాత పసుపు, మేము కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఓకే, ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుందాం, చాలు. ఏంటి తెలుసా, నెక్స్ట్ మిరియాల పౌడర్ మా ఇంట్లో ఉంది కొంచెం, అది వేసుకుంటున్నాం. ఇందాకే మనం నూరుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, సో కొంచెం కచ్చపచ్చగానే నూరుకున్నా, అది యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఓకే, ఆ తర్వాత పెరుగు కొంచెం స్పూన్తో ఇలా ఇలా అనుకొని వేసేసుకోండి, అయిపోతుంది. ఓకే, అంతే ఫ్రెండ్స్. ఇంకా దీన్ని కలిపేసుకోండి బాగా. ఇందాక పచ్చిమిర్చి నూరినప్పుడు కొంచెం వాటర్ వేసిన ఫ్రెండ్స్, అవ్వట్లేదు, అది కొంచెం ఎక్కువ వాటర్ అయిపోయింది, ఏమనుకోకండి, ఫస్ట్ టైం కదా. ఓకే, మనం ఇందులో ఒక ఇంగ్రీడియంట్ వేయడం మర్చిపోయాము, ఏంటి తెలుసా? ఇందాక మ్యారినేట్ చేసుకున్న ఫ్రై చేసుకున్న ఆనియన్స్.
సో ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకొని కొంచెం మిక్స్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మ్యారినేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, ఇందాక గోంగూర చూపించాం కదా, ఇప్పుడు దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మేము అయితే పావు కేజీ చికెన్కి ఇంత గోంగూర తీసుకున్నాం అనమాట.
10 రూపీస్ గోంగూర.
10 రూపీస్ గోంగూర. చూడండి ఫ్రెండ్స్, గోంగూర ఎలా కుక్ అవుతుందో చూడండి. చూసారా ఫ్రెండ్స్, గోంగూర ఆకు మొత్తం చాలా మెత్తగా ఉడికిపోయింది. చూడండి, మొత్తం పేస్ట్ లాగా అయిందనమాట. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ గోంగూర ఆకు.
chicken pulao process start చేసేద్దాం. సో కొంచెం ఆయిల్లో షాజీరా వేసుకుందాం. ఇంకా దాల్చిన చెక్క 2 లేదా 3 లవంగాలు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మనం గరం మసాలా అందులో వేసుకున్నాం కదా. సో లవంగాలు 2 ఇలైచి వేసుకున్న తర్వాత కొంచెం అది ఇలా మిక్స్ చేసేసి దాంట్లో ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకోండి. ఓకే, ఇది మన మ్యారినేటెడ్ చికెన్, అది వేసేసుకుందాం ఇంకా. టంటడాన్. ఇప్పుడు దీన్ని మంచిగా కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి అవన్నీ స్పైసెస్ వేసాం కదా, సో ఒక 10 మినిట్స్ అయినా ఇలా ఫ్రై అవ్వనిద్దాం.
కొంచెం వాటర్ వచ్చేస్తాయి.
ఓకే,
చూడండి ఫ్రెండ్స్ ఎలా కుక్ అవుతుందో, కొంచెం వాటర్ కూడా వచ్చేసాయి.
సో ఇందాక మనం వేసుకున్న చికెన్ మంచిగా కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము గోంగూర ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకుందాం. అది వేసుకుని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకుందాం దీన్ని. ఓకే, సో ఇప్పుడు నేను గోంగూర యాడ్ చేసేస్తున్నా. చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి అంతే. సో మంచిగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఒక 5 to 7 minutes fry చేసుకున్నాం. చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మనం రైస్ కూడా యాడ్ చేసేసుకుందాం.
సో 1 గ్లాస్ రైస్ ఉందనుకోండి, 2 గ్లాస్ వాటర్ వేసుకోండి పులావ్ కోసం. పానీ ఉబల్ దాని. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలి.
సో చూడండి ఫ్రెండ్స్, మన వేడి వేడి గోంగూర చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం టేస్ట్ చూసి చెప్దాం ఎలా అయ్యిందో. నేనైతే దీన్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. సో చూడండి ఎంత మంచిగా పీసెస్ కూడా ఉడికిపోయాయో.
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. మీరేం వండుకున్నారో కమెంట్ చేయండి friends. Please don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. Bye friends.